భర్త: ఎక్కడికి వెళ్తున్నావు? భార్య: ఆత్మహత్య చేసుకోవటానికి. భర్త: మరి అంత మేకప్ ఎందుకు వేసుకున్నావు? భార్య: పేపర్లో, టీవీల్లో నా శవాన్ని చూపిస్తే అందంగా ఉండొచ్చు కదా. భార్య: ఏవండీ డిన్నర్ చేద్దురుగాని రండి. భర్త: నీ ఇంగ్లీషు ఏడ్చినట్టే ఉంది. ఇది మధ్యాహ్నం. ఇప్పుడు తినే దాన్ని లంచ్ అంటారు. రాత్రి తినేదాన్ని డిన్నరు అంటారు. భార్య: మీ తెలివి ఏడ్చినట్టు ఉంది. నిన్న రాత్రి మిగిలిందే ఇప్పుడు పెడుతున్నాను. రాజు చాలాసేపటి నుంచి భార్యతో గొడవపడి అలసిపోయాడు. రాజు: నువ్వు నాకు అవసరం లేదు. మీ పుట్టింటికి వెళ్ళిపో.
భార్య.
నేను వెళ్ళిపోతే మీరు ఏమైపోతారో ఆలోచించుకోండి. రాజు: వెళ్ళు వెళ్ళు. నీలాంటోళ్ళు పదిమంది దొరుకుతారు నాకు. భార్య: ఇప్పటికైనా తెలుసు ఇప్పటికైనా తెలుసుకున్నారా? సంతోషం. మీకు నాలాంటి భార్యే కావాలని లోలోపల ఉంది. శాంత: శ్యామలా! ఏమిటి? మీ ఆయన్ని పట్టుకుని అలా చితకబాదేస్తున్నావ్? శ్యామల: చూడక్కా! పొద్దున ఈయనకి ఫోన్ చేస్తే ఒక అమ్మాయి మీరు డయల్ చేస్తున్నారు వారు ప్రస్తుతం వేరొకరితో బిజీగా ఉన్నారని చెప్పింది మరి.